సమయం వస్తుంది. ఈరోజు బీజేపీకి మన రాష్ట్రంలో ఏం ఒక్క సీటు కూడా సొంతంగా గెలిచే పరిస్థితి లేదు. ఒక్క సీటు కూడా, ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీటు, ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు మన ఆంధ్రాలో బీజేపీ సొంతంగా పోటీ చేసే. అదే మన ప్రజల తీర్పు. కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు లేవు. ఎందుకు కారణము? అదే కారణము. ఈ రోజు జగన్ మీద వ్యతిరేకం మీద వీళ్ళు గెలిచినారు తప్ప వీళ్ళు సాధించింది ఏమి లేదు. అందుకోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో మోడీ పర్యటనకు వ్యతిరేకంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని అన్ని ప్రాంతాల్లో చేస్తున్నాము. ఎందుకోసం అంటే ఈ మోడీ మన రాష్ట్రానికి చేసింది ఏమి లేదు. గతంలో ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. వెనకబడిన ప్రాంతాలకు, రాయలసీమకి, ఉత్తరాంధ్రకి ప్రత్యేక ప్యాకేజీ, బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తామన్నారు. కేవలం 50 కోట్లు మాత్రం ఇచ్చి చేతులు ఎత్తేసినారు. అట్లాగే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇంతవరకు ఇయ్యనటువంటి పరిస్థితి. అట్లాగే కడపలో ఉక్కు పరిశ్రమ నిర్మిస్తామన్నారు, ఇంతవరకు నిర్మించలే. కనీసం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమనైనా కాపాడతారంటే దాన్ని కూడా ఈరోజు ముక్కలు ముక్కలుగా చేసి ప్రైవేట్గా అప్పచెప్తున్నారు. మరి ఈ రాష్ట్రానికి ఈ నరేంద్ర మోడీ చేసింది ఏమి లేదు. అందుకోసమే ఈరోజు ఈ నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి పర్యటన చేసే నైతిక హక్కు లేదని చెప్తున్నాము. అట్లాగే ఈరోజు జీఎస్టీ తగ్గించినామని చెప్తున్నారు. దాదాపు 55 లక్షల కోట్లు జీఎస్టీ ప్రజలపైన భారం వేసి కార్పొరేట్లంతా కూడా పోషించి, పెంచి పోషించి, వాళ్ళ ఆదాయాలను పెంచి, ఇంకొక పక్క భారతదేశంలో ఉండే ప్రజానీకాన్ని పేదరికంలో నెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. కేవలం 40,000 కోట్లు తగ్గించి ఇప్పుడు సంబరాలని ఈరోజు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. నేను నిజంగా నరేంద్ర మోడీకి కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దాదాపు 55 లక్షల కోట్లు వసూలు చేసినారు కదా, అదంతా ప్రజలకి ఇవ్వండి, అప్పుడు సంబరాలు చేసుకోండి. మీరు చేసేది కాదు, ప్రజలే సంబరాలు చేస్తారు. ఈరోజు మొత్తం ప్రజాధనాన్ని వృధా చేసి, ఈరోజు మొత్తం బస్సుల్ని అన్ని, ఈరోజు మొత్తం ప్రజాధనం ఉపయోగించుకొని అయితే ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు పొదుపు లక్ష్యం గ్రూపులు ఇట్లాంటి వాళ్ళందరినీ ఈరోజు బలవంతంగా మీటింగ్ సమీకరించి ఈరోజు ఏం ఒరుగు పెడుతున్నారు ఆడ మీటింగ్ సాధించి. ఈరోజు మన జిల్లాకి స్పష్టమైన హామీ ఇవ్వాల. ఈరోజు ఏ ఒక్క ప్రాజెక్టు కన్నా ఈరోజు మీరు శంకుస్థాపన చేసినారా? ఈరోజు మేళిగనూరు వరద కాలువ కానీ, వేదావతి ప్రాజెక్టు కానీ, ఆర్టీఎస్ కుడి కాలువ కానీ, లేదు నగరం రిజర్వాయర్ కానీ, ఈ హంద్రీనీవా వెంట ఉండేటువంటి పంట కాలువలు కానీ ఇవేమైనా పూర్తి చేసినారా? పోలవరం బనకచర్లని మాటలు చెప్తున్నారు కూటమి ప్రభుత్వం, కానీ కనీసం 5,000 కోట్లు కేటాయిస్తే ఈ కర్నూలు జిల్లాలో ఉండేటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తవుతాయి. మరి బీజేపీ పార్టీ రాయలసీమకి డిక్లరేషన్ ప్రకటించింది, 10,000 కోట్లు కేటాయిస్తామని. ఇప్పటి వరకు 1 కోటి రూపాయలైనా కేటాయించినారా? మీరు ఇట్లాంటి వాళ్ళు ఏ మొహం పెట్టుకొని వస్తున్నారు మీరు?
కాబట్టి నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి వచ్చేటువంటి నైతిక హక్కు లేదు. ఇంకొక పక్క ఈరోజు జిఎస్టీ కాదు, ఈరోజు ట్రంప్ షరతులకు లొంగిపోతున్నాడు నరేంద్ర మోడీ. అమెరికా అధ్యక్షుడు ఏం చెప్తే అదే చేస్తున్నాడు, ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడడంలే. ఈరోజు దేశవ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారు. ఈరోజు పత్తి పైన 11% సుంకం ఉండేది, ఆ సుంకాన్ని పూర్తిగా రద్దు చేసినాడు. అట్లాగే పాల ఉత్పత్తుల పైన, ఆక్వా పరిశ్రమ పైన ఈరోజు పెద్ద ఎత్తున దిగుమతులను ప్రోత్సహిస్తున్నాడు ఆయన. ట్రంప్ అనుకూలంగా ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ట్రంప్ వ్యతిరేకంగా మాట్లాడడంలే. ఈ రోజు మరి ఇట్లాంటి వ్యక్తిని ఈ రోజు మన రాష్ట్రానికి ఆహ్వానిస్తున్నాం. ఇది చాలా అన్యాయము, దుర్మార్గము. ఇప్పటికైనా ట్రంప్ వ్యతిరేకంగా నిలబడమని నరేంద్ర మోడీని, నువ్వు నిజంగా భారతదేశానికి రైతుల పక్క ఉంటానంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ ట్రంప్ వ్యతిరేకంగా గట్టిగా నిలబడాలా. అట్లాగే ఈ రాష్ట్రానికి నువ్వు రాదలుచుకుంటే ప్రత్యేక హోదా, గతంలో ఏమైతే విభజన హామీలు ఇచ్చినారో హామీలను కూడా నెరవేర్చండి. ఆ తర్వాత మన రాష్ట్రానికి రమ్మని ఈ రోజు వాళ్ళకి చెప్తున్నాము. అట్లాగే ఈరోజు జిఎస్టీ పేరు మీద ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలపైన భారాలు వేసినారు, కానీ రైతుల మీద భారాలు తగ్గిలే. ఈరోజు పురుగు మందులు కానీ ఎరువులు కానీ వీటన్నిటిపైన ఇంకా జిఎస్టీ కొనసాగుతుంది. మరి ఈ జిఎస్టీ ఎందుకు తగ్గలేదు? ఈ రోజు యూరియా కొరత ఉంది ఈ రాష్ట్రంలో. యూరియాని కేంద్రం నుంచి పంపిణీ చేయడంలో మన కూటమి నాయకులంతా నోరు మూసుకున్నారు, ఏం గట్టిగా అడగడంలే. కానీ యూరియా కొరత వల్ల ఈ రోజు పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్నారు. మరి ఈ రోజు పంటలు గిట్టుబాటు ధర లేవు, పత్తికి లేదు, ఉల్లి మొత్తం రైతులు పాడైపోయినారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎవరికైనా సాయం చేస్తున్నావా, ఏమైనా ప్రకటిస్తున్నావంటే ఏం లేదు. ఊక టాటా చెప్పుకోవడం తప్ప దానికి ఏం ఉపయోగం? ఇంత ఖర్చు పెట్టి ఢిల్లీలోనే ఉండడమే మంచిది నరేంద్ర మోడీ. మన రాష్ట్రానికి వచ్చి లాభం లేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజలకు సమాధానం చెప్పాలా, ఎందుకోసం ఆయన ఆహ్వానించినారని ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతున్నాం. ఇప్పటికైనా రేపు 16వ తారీఖు మీరు విభజన హామీలను అమలు చేయండి, ప్రకటించండి. అట్లా ఈ జిల్లాకి ఏం చేస్తారో చెప్పండి. 13,000 కోట్లు పెట్టుబడులు పెడతారంట. 13,000 కోట్లు పెట్టుబడులు పెట్టి ఎవరికి ఉపయోగం? అవి కార్పొరేట్లకు ఉపయోగం. ఈ రోజు మన పిల్లలకు కూడా ఉద్యోగాలు వచ్చే అవసరం లేదు. విదేశ వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నారు, స్థానికులకు ఉద్యోగాలు లేవు. అట్లాంటి పెట్టుబడులు వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. అందుకోసం ఈ రోజు నిజంగా మనకు ఉద్యోగాలు స్థానికులకి ఇచ్చేటట్లుంటే పెట్టుబడులు పెట్టండి, పరిశ్రమ నిర్మించండి, లేకపోతే వచ్చి కూడా లాభం లేదు. అందుకోసమే ఈ రోజు మీరు చెప్పిన హామీలు నెరవేర్చండి అని ఈ రోజు వామపక్ష పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఈ పోరాటాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
2 రోజులు విద్యాశాఖ మన జిల్లాలో 2 రోజులు విద్యార్థులకి సెలవు ప్రకటించారు. ఏ రకంగా తీసుకోవాలనేది అంటే ప్రధానమంత్రి పర్యటన ఉంటే విద్యార్థులకు సెలవులు ఇచ్చేస్తారా?
వాళ్ళు విద్యార్థుల గురించి ఆలోచన చేయడం లే. నరేంద్ర మోడీ మెప్పు పొందేకి ఈ రాష్ట్రం ఏమైనా పర్లేదు, ఈ విద్యారంగం సర్వనాశనమైనా పర్లేదు. ఈరోజు జాతీయ విద్యా విధానాన్ని మిగతా రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి, మన రాష్ట్రం ఎర్ర తివాచి పెట్టి స్వాగతిస్తుంది. ఆ జాతీయ విద్యా విధానం ఏం చెప్తుంది? విద్యను ప్రైవేటీకరణించండి అంటారు, కార్పొరేటీకరణించండి అంటే మొత్తం డబ్బున్నవాడే చదువు అని ఆ విద్య చెప్తుంది. కాబట్టి ఈరోజు ఈ విద్యను కూడా సర్వనాశనం చేస్తున్నారు. అందుకనే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. 2 రోజులు వాళ్ళు సెలవు ప్రకటించినారు, అంతే తప్ప వేరేది ఏం లేదు.
రాష్ట్రంలో
రాష్ట్ర విభజన తర్వాత విభజన హామీలను కూటమి ప్రభుత్వం ఇప్పుడు కావచ్చు, గతంలో కావచ్చు విస్మరించి ఇప్పుడు మన రాష్ట్రానికి మోడీ గారు వస్తున్నారు కదా. సో దీనికి మీరు గో బ్యాక్ అని నినాదం చేస్తున్నారు తప్పితే ఈ మోడీ పర్యటన అడ్డుకునే ఏమైనా కార్యాలు ఏమైనా ఉన్నాయా?
ప్రయత్నాలు.
ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నిరసన తెలియజేస్తున్నాము. నిజంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన తెలియజేస్తాం. అదే ప్రధానమంత్రి ఎక్కడికైనా రావచ్చు, కానీ మన రాష్ట్రం జరిగిన అన్యాయం గురించి మనం మా బాధ చెప్పుకుంటున్నాము. ఈరోజు ప్రజలు ఆలోచన చేయండి అని చెప్తున్నాము.
బాధలు మనము 10 ఏళ్ళుగా చెప్పుకుంటూనే ఉన్నాం మన రాష్ట్రంలో.
ప్రజలు ఆలోచన చేయండి అని చెప్తున్నాము.
సార్, ఇప్పుడు బాధలు 10 ఏళ్ళుగా మన రాష్ట్రంలో చెప్పుకుంటున్నాం. ఎప్పుడైతే మనకు సమైక్యాంధ్ర ఉద్యమము నుంచి మొదలైంది మనకి ఇక్కడ బాధలు మనం చెప్పుకుంటున్నాం, కానీ దేశం కానీ రాష్ట్రం కానీ ఎవరు వినే పరిస్థితిలో లేరు. సో మన తదుపరి కార్యాచరణ ఏంటి?
ప్రజలు వింటుంటారు, వినరు అనొద్దండి, సమయం వస్తుంది. ఈరోజు బీజేపీకి మన రాష్ట్రంలో ఏం ఒక్క సీటు కూడా సొంతం గెలిచే పరిస్థితి లేదు. ఒక్క సీటు కూడా ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీటు ఒక్క సీటు కూడా గెలిచే పరిస్థితి లేదు మన ఆంధ్రాలో బీజేపీ సొంతంగా పోటీ చేసే. అదే మన ప్రజల తీర్పు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు లేవు. ఎందుకు కారణము?
కాదండి
అదే కారణము. ఈ రోజు జగన్ మీద వ్యతిరేకం మీద వీళ్ళు గెలిచినారు తప్ప వీళ్ళు సాధించింది ఏమి లేదు. అందుకోసం ఇప్పటికైనా వాళ్ళు తప్పు తెలుసుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, దానికి అభ్యంతరం లేదు.
బీజేపీని వ్యతిరేకించినప్పుడు కూడా, అన్ని పార్టీలు బీజేపీని వ్యతిరేకించినప్పుడు కూడా ఇప్పుడు రాష్ట్రంలో వేరే మన కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపోజిట్ లో ఉంది. అయినా సరే లాస్ట్ ఫైనల్ గా వచ్చే వరకే ఆ కేంద్రానికే మద్దతు ఇస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కేసులకు భయపడుతున్నారు.
దీన్ని ఏ విధంగా తీసుకోవాలి?
కేసులు ఇద్దరు నాయకుల మీద కేసులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే వీళ్ళు జైల్లో ఉంటారు. కాబట్టి ప్రజల కేసులు లేవు కదా,
ప్రజా ప్రయోజనాలు శూన్యం అంటారు.
మరి ప్రజల కోసం కూడా త్యాగం చేయాలా? ఈరోజు లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు, ఎన్నిసార్లు జైలు పోయినా నిలబడినాడు నికరంగా. వీళ్ళకి నిలబడితే భవిష్యత్తు ఉంటది, వీళ్ళు లొంగిపోతే వీళ్ళకి భవిష్యత్తు ఉండదు. వీళ్ళు ఇద్దరు కాకుండా ఇంకొకరు వస్తాడు భవిష్యత్తులో.
ఈరోజు వామపక్ష పార్టీలో పిలుపులో భాగంగా రేపు 16వ తేదీన మరి జిఎస్టి విజయోత్సవ సంబరాలు జరుపుకోవడానికి ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు మరి పెద్ద ఎత్తున దాదాపు లక్షల మందిని ఈ యొక్క కార్యక్రమానికి హాజరు చేయడంలో ఉత్సాహం చూపిస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు ఈ రాష్ట్రంలోన అందులో భాగంగా కర్నూలు ప్రాంతం మొత్తం కూడా నాలుగునూరు, తర్వాత నదిచాగి, మళ్ళీ ఈ ప్రాంతం అంతా కూడా రోజు రోజు వలసలు, వందల కుటుంబాలు వలసలు పోతున్నా వీళ్ళకి ఏమాత్రం చీమ కుట్టినట్టు లేదు. మరి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చింటే, ఆ రోజు ప్రత్యేక హోదా కల్పించింటే ఈరోజు ఈ రాష్ట్రంలోన కొత్త కొత్త పరిశ్రమలు వచ్చేవి, మరి పరిశ్రమలు వస్తే ఇక్కడే ఉపాధి వచ్చేది. కాబట్టి ఈ రోజు ఉపాధి లేక పెద్ద పెద్ద నగరాలకు బెంగళూరు, బొంబాయి ఇట్లా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు తప్ప మరి వీటన్నిటి మీద దృష్టి పెట్టుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ మరి ఈరోజు మన ప్రభుత్వానికి సర్వీస్ మోడ్తో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి అనేక ప్రభుత్వ సంస్థలను కూడా ప్రైవేటీకరణ చేయడంలో చూపిస్తున్నటువంటి ఉత్సాహం, మరి ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చడంలో వీళ్ళు విఫలం చెందుతున్నారని చెప్పి వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మరి రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపు 17 మెడికల్ కాలేజీలను మరి పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చూపిస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ ప్రభుత్వాన్ని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఈరోజు ఆ యొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేస్తే మా పేద ప్రజలు ఎంత నష్టపోతారు. ఈరోజు ఒక పేద బడుగు బలహీన వర్గాల్లో ఒక డాక్టర్ కావాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది, మరి దానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పి ఇవన్నీ కూడా చూస్తుంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మరి ఈ పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తున్నారని చెప్పి ఖచ్చితంగా మరి ఈ యొక్క ప్రైవేటీకరణను మేము వ్యతిరేకిస్తూ, అలాగే మరి ఈ యొక్క రాష్ట్రానికి ఈ రోజు వాళ్ళు ఏదైతే పెద్ద సంబరాలు జరుపుకుంటున్నారో అదే వేదిక మీద, అదే వేదిక సాక్షిగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ మరి తీసుకురావాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలోన వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ఖచ్చితంగా మరి దశల వారీగా ప్రజా ఉద్యమాలు చేపట్టగలమని, మరి అలాగే ఈ ఆదోని ప్రాంతానికి కూడా మరి నూతన పరిశ్రమలు అయితేనేమి, మరి అదేవిధంగా ఈ ప్రాంతాల్లో ప్రజలకు ఏవైతే అవసరాలు కావాలో వాటన్నిటిని కూడా తీర్చడంలో మరి ఈ యొక్క స్థానిక బీజేపీ కేంద్రంలో పెద్ద పలుకుబడి ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఆదోని అభివృద్ధి చేయడంలో విఫలం చెందారని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క వేదికనే వేదిక చేసుకునే ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ కేటాయిస్తూ ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ, నా పేరు టి వీరేష్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ కార్యదర్శి.
ఇసుక.